నేను దేవుణ్ణి నమ్మను, సైన్స్ నే నమ్ముతాను అంటున్నారా? అయితే సైంటిస్టులు చెప్పిన మాటలు కూడా తెలుసుకుందాం. Telescope, thermoscope, compass, pendulum clock ఇలా ఎన్నో ఆవిష్కరణలు చేసిన గెలీలియో చెప్పిన మాటలు ఏంటంటే, లాస్ ఆఫ్ నేచర్ అంటే సృష్టి నియమాలు మ్యాథమెటిక్స్ అనే భాషలో దేవుని చేతి ద్వారా రాయబడ్డాయి. సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ లో ఎన్నో కనుగొన్న ఐజక్ న్యూటన్ చెప్పిన మాటలు ఏంటంటే, నేను ప్రతిరోజు బైబిల్ చదువుతాను, బైబిల్ దేవుని ప్రేరణ ద్వారా రాయబడిందని నమ్ముతున్నాను. క్వాంటమ్ మెకానిక్స్ అండ్ కాస్మాలజీలో ఎన్నో ఆవిష్కరణలు చేసిన ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పిన మాటలు ఏంటంటే, సృష్టి సృజింపబడిన ఆర్డర్ అండ్ హార్మనీ చూశాక దీని వెనక ఒక సృష్టికర్త ఉండి ఉండాలని నమ్ముతున్నాను. ఎన్నో వ్యాక్సిన్స్, పాశ్చరైజేషన్, జర్మ్ థియరీ అలానే స్టీరియో కెమిస్ట్రీలో ఎన్నో ఆవిష్కరణలు చేసిన లూయిస్ పాస్చర్ చెప్పిన మాటలు ఏంటంటే, నేను నేచర్ అండ్ సైన్స్ ని ఎంత లోతుగా తెలుసుకుంటున్నానో దేవునిపై అంత ఎక్కువగా నమ్మకం కలుగుతుంది. దేవుని వాక్యం కూడా అదే చెప్తుంది. కీర్తనల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఒకటో వచనం, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురించుచున్నవి. ఈ సృష్టిలో ఏది కొంచెం అటు ఇటు అయినా కానీ ఈరోజు మనం ఉండేవాళ్ళం కాదు. నువ్వు జన్మించడం, మరణించడం, మధ్యలో నీ జీవితం యాక్సిడెంట్ కాదు. మనల్ని ప్రేమతో ఒక ఉద్దేశముతో దేవుడు సృజించాడు. నమ్మితే yes, God has a plan for me, దేవుడు నా పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడని కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. God bless you.